ఇక పోలీసులపై వైకాపా కార్యకర్తల రాళ్ల దాడి, లక్ష్మీ తిరుపతమ్మ తిరునాళ్లలో బందోబస్తు విధుల్లో ఉన్న ముగ్గురికి గాయాలు. ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలులో మద్యం మత్తులో దాష్టీకం. సో లక్ష్మీ తిరుపతమ్మ తల్లి తిరునాళ్ళు ఏదైతే జరుగుతోందో అక్కడ బందోబస్తులో విధుల్లో ఉన్న పోలీసులకైతే కనుక ఆ పోలీసుల మీద మద్యం మత్తులో ఉన్న యువకులు అయితే కనుక దాడి చేశారు. ముగ్గురు పోలీసులకి గాయాలయ్యాయి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఆ ఈ పెనుగంచిప్రోలు ఊరు ఎన్టీఆర్ జిల్లాలో ఉంది. ఆ లక్ష్మీ తిరుపతమ్మ దేవస్థానం చాలా ఫేమస్ అక్కడ. ఆ జాతరలో ఈ దీనికి పాల్పడ్డారు ఈ కొంతమంది యువకులు. సో వాళ్ళు ఎవరో కూడా కాదు, వైకాపా కార్యకర్తలు అని చెప్పేసి ఇచ్చారు. ఆ ఇక్కడ చూసుకుంటే తలకి గాయమై పడిపోయిన ఏఆర్ హెడ్ కానిస్టేబుల్ ఏసోజురాజు, అలాగే మోచేతికి గాయమైన ఆర్ఎస్ఐ లక్ష్మీనారాయణ, వీళ్ళిద్దరు ఫోటోలు ఇచ్చారు. చూసుకుంటే తలకి చాలా పెద్ద దెబ్బలే తగిలినట్టు తెలుస్తోంది. దీనిపైన ఎలాంటి చర్యలు తీసుకుంటారు అనేది అయితే కనుక చూడాలి. ఈ మద్యం మత్తులో ఈ మధ్య కాలంలో ఏం చేస్తున్నారో కూడా అర్థం కాలే. పోలీసులు ఎవరు, పోలీసులనే కాదు ఎవరి మీద కూడా ఎందుకు దాడి చేస్తారు అసలు? ఎవరి విధులు వాళ్ళు నిర్వహిస్తారు, వాళ్ళ మీద దాడి చేయడం ఎంత తప్పు. మద్యం మత్తులో మీరు చేసే ఆ క్షణికావేశంలో చేసేది తర్వాత జీవితం పాటు బాధపడాల్సి వస్తుంది. ప్రతి ఒక్కరి విషయాన్ని గుర్తుపెట్టుకోండి ఎవరైనా. ఇక చిత్తూరు జిల్లాలో అయితే కనుక రెండు వందల అరవై నాలుగు మంది పోలీసులని బదిలీ చేశారంట. టీడీపీ కార్యకర్త హత్యతో అయితే కనుక కదలిక వచ్చింది అని చెప్పేసి ముఖ్యంగా ఇచ్చారు. ఇక ఇప్పటి నుంచి అంటే ఏపీలో whatsapp governance అమల్లో ఉంది. అంటే ఇప్పుడు ఎగ్జామ్స్ ఏవైతే జరుగుతున్నాయో ఆ ఎగ్జామ్స్ రిజల్ట్స్ అయితే కనుక వాట్సాప్కే అంటే డైరెక్ట్ సెల్ ఫోన్లకే వచ్చేస్తాయి అని చెప్పేసి ఆ లోకేష్ అయితే కనుక చెప్తున్నారు. జూన్ ముప్పై నుంచి WhatsApp governance two point O ప్రారంభిస్తాము అని చెప్పేసి చెప్తున్నారు. ఇక నోటి మాటగా చెప్తే టికెట్ కూడా బుక్ అయిపోతుంది. ఇక విద్యుత్ బిల్లుల చెల్లింపు సహా ఇతర సేవలు కూడా ఈ వాట్సాప్ గవర్నెన్స్ లోనే వచ్చేటట్టు చూస్తామని చెప్పేసి ముఖ్యంగా లోకేష్ అయితే కనుక వెల్లడించారు.